ప్రోగ్రామ్ బాగుందండి,
రండి.
లేదని చెప్తాను.
నిలబడితే బోర్డు కనపడదు కదా.
Good morning children. ఈరోజు national space day సందర్భంగా జరుగుతున్న ప్రోగ్రామ్ మన హెచ్ఎం గారిని సాదరంగా ఆహ్వానిస్తున్న ఆశీనులు రండి.
రండి.
అలాగే ఎంఎస్ డిపార్ట్మెంట్లో
Head of department
senior ఉపాధ్యాయుని ఉమా మేడం గారిని కూడా ఆశీనులు కావాల్సింది కోరుతున్నాను. రాజేశ్వరి మేడం గారు, అలాగే పిఎస్ డిపార్ట్మెంట్లో
head మన ఈశ్వరరావు సార్ని కూడా.
పిఎస్ డిపార్ట్మెంట్ పరుగులెట్టించేటటువంటి ప్రియదర్శిని గారిని కూర్చోవాల్సిందిగా కోరుతున్నాను. హెచ్ఎం గారు నాలుగు మాటలు చెప్పవలసిందిగా అడుగుతున్నాను. చెప్పండి సార్.
మీరు మాట్లాడుతున్నారు.
అలాగే
సరే.
సరే, స్పేస్ డే సందర్భంగా ప్రసంగించాల్సిందిగా మనం ప్రియదర్శిని మేడం గారిని కోరుతున్నాం.
నేషనల్ సైన్స్ స్పేస్ డే అని 2023 నుంచి చేస్తున్నారు. ఇది మన ఏ సంవత్సరం మొదలు పెట్టారండి?
కాదండి, ఈ సంవత్సరం ఫస్ట్
లాస్ట్ ఇయర్ అనౌన్స్ చేశారు.
అనౌన్స్ చేశారు.
2023లో అనౌన్స్ చేశారు. ఎందుకంటే మనకి chandrayan 1, 2, 3 అని 3 ఉన్నాయి స్పేస్ షటిల్స్. వాటిల్లో ఫస్ట్ 2008లో chandrayan 1 ప్రయోగించారు. ఆ చంద్రయాన్ 1ని పంపారు.
అంటే చంద్రుడి మీదకి ఉపగ్రహాన్ని పంపారనమాట.
పంపినప్పుడు అది లక్ష్యాన్ని చేరుకుంది, కానీ కొద్ది కాలంలోనే అది పనిచేయడం మానేసింది. అక్కడ వాతావరణాన్ని సరిగా అడ్జస్ట్ అవ్వలేకపోయింది అనమాట. మా చంద్రుడి పైన ఫోటోలన్నీ తీసి, అంటే ఎందువల్ల అంటే అసలు చంద్రుడి మీద మనం మనిషి నివసించడానికి యోగ్యమా కాదా అని ప్రయోగాలు అనమాట చంద్రుని మీద. ఇప్పుడు భూమి మీద మనం ఉంటున్నాం కదా, ఇలా చంద్రుడి మీద ఇల్లు కట్టుకోగలమా మనం? ఎలా తెలుస్తుంది? తీరికాటి వాడు ఎవరన్నా పైకి వెళ్ళి ప్రయోగాలు చేయాలి. అలాగే మన శాస్త్రవేత్తలు, మరి స్పేస్కి సంబంధించి శాస్త్రవేత్తలు మన సతీష్ ధావన్, నెక్స్ట్ ఏమో విక్రమ్ సారాభాయ్, ఫస్ట్ మన శాస్త్రవేత్తల్లో మొదట ఆయన పేరు మీదే విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ శ్రీహరికోటలో ఉంది. అలాగే కల్పనా చావ్లా ఉమెన్ స్పేస్ అలాగే ఇప్పుడు రీసెంట్గా స్పేస్లో ఎవరున్నారంటే సునీత విలియమ్స్. సునీత విలియమ్స్ అని ఆవిడ వెళ్ళి దాదాపు నెల రోజులైంది. కానీ ఆవిడ పరిస్థితి ఏంటో కూడా తెలియట్లేదు. స్పేస్లో అంటే మన భూమి మీదలా ఉండదు. చంద్రుని మీద ద్రవ్యరాశి భూమి మీద ద్రవ్యరాశి కన్నా 1/6 వంతు. మనం ఇక్కడ 30 కేజీలు ఉన్నాం అనుకోండి, చంద్రుని మీద ఎంత ఉంటామో తెలుసా? ఎంత ఉంటాం? 5 కేజీలు. అంటే 6 వంతులు తగ్గిపోతాం. అందుకే పైన స్పేస్కి వెళ్ళిన వాళ్ళు ఏం చేస్తారు? పైన గాల్లో ఎగరరు, తేలుతూ ఉంటారు. వాళ్ళ కాళ్ళు ఎలా పెట్టడానికి ఉండదన్నమాట. ఆక్సిజన్ సిలిండర్లు వేసుకుని వెళ్తారు. అయితే ఈ chandrayan 3ని ప్రయోగించారు కదా, ప్రయోగించినప్పుడు సక్సెస్ఫుల్గా దాని ఆర్బిట్లోకి వెళ్ళింది, దక్షిణ ధ్రువం వైపు ల్యాండ్ అయింది. సక్సెస్ఫుల్గా అది వర్క్ చేసి చంద్రుని మీద రకరకాల ఖనిజాలు ఉన్నాయట కనుక్కుంటారు. ఇప్పుడు మనకి బంగారం ఇవన్నీ ఎలా దొరుకుతున్నాయి, అలా చంద్రుని మీద ఆర్యభట్ట కదా, అలా ఎన్నో ఉపగ్రహాలు. ఇప్పుడు మనం ఫోన్లు మాట్లాడుతున్నామంటే కారణం ఏంటి? ఈ శాటిలైట్స్ ద్వారా. అర్థమవుతుందా? మరి ఈ శాస్త్రవేత్తలు ఎంతో మన కోసం మరి ప్రయాసపడి స్పేస్లోకి వెళ్ళి ఇలాంటి అడ్వెంచర్స్ అన్నీ చేస్తున్నారు. కాబట్టి మన ఏపీజే అబ్దుల్ కలాం గారు ఈ chandrayan 3 success వల్ల ఈ national space day జరిపించుకోవాలి. ఈరోజు August 23ని 2024 నుంచి ప్రవేశపెట్టడం జరిగింది. ఓకేనా? Thank you sir. కార్యక్రమాన్ని ఉద్దేశించి ఏపీజే గారు ఈవో గారు.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు August 23 అనేది భారతదేశ యొక్క రోదసీ రంగంలో అతిపెద్ద గుర్తుపెట్టుకోవాల్సిన రోజు అనమాట. ఎందుకంటే భారతదేశం ఎప్పటి నుంచో స్పేస్ మీదకి ప్రయోగాలు జరుపుతూ ఉంది, ఎన్నో విధాలుగా ప్రయోగాలు చేస్తూ ఉంది. మొట్టమొదటి ఉపగ్రహమైనటువంటి ఆర్యభట్టాన్ని పంపించడం ద్వారా అక్కడ తన లక్ష్యాన్ని ప్రారంభించింది. ఈ లక్ష్యాన్ని ప్రారంభించడానికి మొట్టమొదటిసారిగా విక్రమ్ సారాభాయ్ అనే శాస్త్రవేత్త బెంగళూరులో iisro ను స్థాపించారు. విక్రమ్ సారాభాయ్ అనే శాస్త్రవేత్త బెంగళూరులో మొత్తం మన ఇండియాలో ఉన్నటువంటి స్పేస్ ప్రోగ్రాంలన్నీ జరగడానికి కోసం ఒక కేంద్రం ఉండాలని చెప్పని ఆయన iisro అనే సంస్థను స్థాపించారు. ఆ iisroలో జరుగుతున్నటువంటి ప్రయోగాలన్నీ కూడా అంతరిక్షంలో ఉన్నటువంటి అద్భుతాలని ఆవిష్కరించడం కోసం జరిగే ప్రయోగాలు అన్నమాట. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ అధ్యయనం చేయాలి, అలాగే వాటిని మనం ఏ విధంగా ఉపయోగించుకోవాలన్న అంశాల మీద ఆధారపడి ఈ ప్రయోగాలన్నీ జరుగుతూ ఉంటాయి. అయితే ఈ రీసెంట్ మనం ఇలాంటి ప్రయోగాలు ఎన్నో చేయడం జరిగింది. జిఎస్ఎల్వి రాకెట్ లాంచర్ ఒకటి, పిఎస్ఎల్వి ఇలా అనేకమైనటువంటివి చేశారు. అలాగే మన వాళ్ళు సూర్యుడి దగ్గర కూడా వెళ్ళొచ్చారు. సూర్యుడి దగ్గర కూడా ఒక ల్యాండర్ను పంపించడం జరిగింది. దాన్ని ఆదిత్య మిషన్ అని పిలిచారు. అదే విధంగా మన చంద్రుడు అనే ఆకాశంలో ఉన్నాడు కాబట్టి అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, సూర్యుడి దగ్గరికి వెళ్ళాలంటే చాలా ఉష్ణం ఉంది కాబట్టి భయం, అక్కడ మనం ఉండడానికి అవకాశం లేదని అందరికీ తెలిసిపోయింది. కానీ చంద్రుడిని చూస్తే మనకి చాలా చల్లని వాడు అని చెప్పుకుంటాం మనం. అందుకని ఒకవేళ మనకి చంద్రుడి మీద మనం నివాసయోగ్యంగా ఉందా లేదా అని తెలుసుకుందామని చెప్పని మొట్టమొదటిగా శాస్త్రవేత్తలు ఏం చేశారంటే chandrayan 1 అని పేరుతో పంపించారు. అయితే అది చాలా మటుకు సక్సెస్ అయ్యింది. కానీ చివరికి వచ్చేసరికి చివరి దశలో అది విఫలమైంది. దాన్ని మళ్ళా ఆ విఫలమైనటువంటి దాన్ని రెక్టిఫై చేసుకుని మళ్ళా chandrayan 2 అని పంపించడం జరిగింది. ఆ chandrayan 2 కూడా చాలా మటుకు సక్సెస్ అయిందనే చెప్పుకోవాలి. కానీ చివరిలో ఆ రోవర్ అనేది అక్కడ నిలబడలేక ఉండిపోవడంతో, అక్కడ పరిస్థితులు అనుకూలంగా లేకపోవడంతో అది కూడా ఫెయిల్ అయింది. అయితే 2 సార్లు ఫెయిల్ అయ్యాము మనం, ఇంక మళ్ళీ ఈ పరిస్థితి మనం చేయలేమని వదిలేయకుండా మన iisroలో ఉన్నటువంటి సైంటిస్టులు అందరూ కూడా మరలా మరోసారి చంద్రుడి మీదకి వెళ్ళాలి, ఖచ్చితంగా మనం చంద్రుడి మీద ఏముందో తెలుసుకుని తీరాలి, అందరూ వెళ్తున్నారు మనం వెళ్ళకపోతే మనం వెనకబడిపోతాం అనే ఉద్దేశంతో మళ్ళా chandrayan 3 అనేటువంటి ప్రాజెక్ట్ని మళ్ళా స్టార్ట్ చేశారు. ఈ chandrayan 3 అనే ప్రాజెక్ట్ని జూలై 14వ తారీఖున పంపించడం జరిగింది. ఆ జూలై 14 పంపించినటువంటి ఆ రాకెట్ అనేది చంద్రుడి మీదకి ల్యాండ్ అవడానికి సరిగ్గా ఈ రోజు ఉన్నటువంటి ఆగస్ట్ 23వ తేదీన ల్యాండ్ అయ్యింది. ఆగస్ట్ 23వ తేదీన ఖచ్చితంగా మనం అనుకున్న ప్లేస్లో ఎక్కడైతే దింపాలనుకున్నామో ఆ రోవర్ అనేది ఆ ప్లేస్లో ల్యాండ్ అవడం ద్వారా భారతదేశం అనేది ప్రపంచంలో చంద్రుడి మీద అడుగుపెట్టినటువంటి 4వ దేశంగా మారింది. అప్పటి వరకు ఉన్నటువంటి దేశాలు కాకుండా మన భారతదేశం కూడా చంద్రుడి మీదకి అడుగు పెట్టినటువంటి దేశాల సరఫన చేరి అలాంటి దేశాల్లో మన 4వ దేశంగా మారింది. అయితే ఆ రోజున మన ప్రధానమంత్రి గారు అది వీక్షిస్తూ చాలా తన్మయత్వంతో ఉప్పొంగిపోయారు. ఎందుకంటే భారత శాస్త్రవేత్తలు 2 సార్లు ఫెయిల్ అయ్యాం మనం, మరలా దీనికోసం మనం ప్రయత్నం చేయడం వేస్ట్, దీనికి చాలా కోట్లు ఖర్చు అవుతుంది అని అనుకోకుండా ఆయన మరలా తన బడ్జెట్ కేటాయింపుల ద్వారా ఇది సాధించండి అని చెప్పని ఇచ్చిన బలోపేతమైనటువంటి నిర్ణయం ద్వారా వాళ్ళు మళ్ళా chandrayan 3ని సక్సెస్ గా ల్యాండ్ చేయగలిగారు. అయితే ఎక్కడ ల్యాండ్ చేశారని చూసినట్లయితే చంద్రుడి మీద దక్షిణ ధ్రువం మీద ల్యాండ్ చేశారు. ఎక్కడైతే దక్షిణ ధ్రువం మీద ల్యాండ్ చేశారో, ఈ రోవర్ అనేది ఎక్కడైతే దిగిందో ఆ ప్రదేశానికి వాళ్ళు ఏం పేరు పెట్టారంటే శివశక్తి అని నామకరణం చేశారు. ఏం పేరు పెట్టారు? అది శివశక్తి. ఎక్కడైతే చంద్రుడి మీద మనం ప్రవేశపెట్టినట్టు ల్యాండ్ రోవర్ అనేది ల్యాండ్ అయ్యిందో ఆ ప్లేస్ కి శివశక్తి అని పేరు పెట్టి ఆ రోజుని సగర్వంగా ఆయన ప్రకటించారన్నమాట. ఏంటంటే ఇప్పటి వరకు మనకి రానటువంటి ఒక ప్రత్యేకమైన హోదా వచ్చింది. దేని వల్ల వచ్చిందంటే chandrayan 3 వల్ల వచ్చింది, చంద్రుడి మీదకి వెళ్ళడం వల్ల వచ్చింది. కాబట్టి ఈ వచ్చినటువంటి ఈ అవకాశాన్ని మనం మన దేశం అంతా కూడా ఖచ్చితంగా సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పని ఆ ఆగస్టు 23వ తేదీన ఆయన స్పేస్ డేగా అనౌన్స్ చేయడం జరిగింది. అలా అనౌన్స్ చేసి ఈ రోజు కరెక్ట్గా ఒక సంవత్సరం గడిచింది. అందుకే మనం ఈరోజు ఆగస్టు 23 అనే దాన్ని మొట్టమొదటి స్పేస్ డేగా జరుపుకుంటున్నాం. ఈ రోజు జరిగేది ఏంటి? మొట్టమొదటి space day, first national space day అన్నమాట. First national space day. అయితే ఈ జరుపుకోవడానికి మన ప్రధానమంత్రి గారు మరియు శాస్త్రవేత్తలు ఏం చేశారంటే దానికి ఒక థీమ్ కూడా ఇచ్చారు. ఆ థీమ్ ఏంటని చూసినట్లు అక్కడ రాసుని చూడండి, అదిగో Theme touching the, చెప్పండి, touching the life while touching the moon. Touching the life while touching the moon. Okay, ఈ సంవత్సరం జరుపుకున్నటువంటి ఈ నేషనల్ స్పేస్ డేకి థీమ్ ఏంటని ఎవరైనా అడిగితే మనం అది చెప్పాలన్నమాట. అయితే ఇలా జరగడానికి వాళ్ళ శాస్త్రవేత్తలు పడినటువంటి శ్రమ కనుక చూసినట్లయితే అది మనం వర్ణించలేనిదన్నమాట. ఎందుకు అని చూసినట్లయితే శాస్త్రవేత్తలు అనేవాళ్ళు ఊరికనే తయారవరు, మీలో నుంచే తయారవుతారు. ఎలా తయారవుతారని చూసినట్లయితే మనం ప్రతి ఒక్కరూ కూడా సైన్స్ చదువుకుంటున్నాం, అవునా లేదా? ఈ సైన్స్ చదువుకునే వాళ్ళకి ఖచ్చితంగా ఒక రకమైన వైఖరి ఏర్పడుతుంది. దాన్నే శాస్త్రీయ వైఖరి అని పిలుస్తారు. ఏమనాలి దాన్ని? శాస్త్రీయ వైఖరి. ఏంటి శాస్త్రీయ వైఖరి? పట్టు వదలని విక్రమార్కుల్లా మారిపోవాలి. ఏదైనా సరే మనకి సాధ్యం కాదు అని అనుకోవడం అనేది శాస్త్రీయ వైఖరిలో ఉండదన్నమాట. ఎప్పటికైనా సరే ఒకసారి ఫెయిల్ అయినా, రెండుసార్లు ఫెయిల్ అయినా, ఎన్నిసార్లు ఫెయిల్ అయినా సరే మనం దాన్ని సాధించి తీరాలి అనేటువంటి పట్టుదల కలిగి ఉండాలి. అందుకే ఎడిసన్ చూడండి, 100 సార్లు ఫెయిల్ అయినా సరే 101వ బల్బును కనిపెట్టాడు. అలా అటువంటి వైఖరిని మనందరం ఏర్పాటు చేసుకోవాలి. అంతే. ఇంకా ఈ సైన్స్ శాస్త్రీయ వైఖరి కనుక చూసినట్లయితే నిర్మాణాత్మకంగా ఉండాలి. కానీ ఎప్పుడు మనం ఆలోచించే విధానం అంతా కూడా నిర్మాణాత్మకంగా ఉండాలి, అంతేగాని డిస్ట్రాయ్ చేసే విధంగా ఉండకూడదు. అంటే అర్థం ఏంటి? సపోజ్ మనం ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాం, అక్కడ ఏదో లైట్ వెలుగుతుంది, మనం చూస్తే లైట్ వెలుగుతుంది కదా కానీ రాడితో కొడితే ఎలా ఉంటుంది అనేది మన మంచి పద్ధతి కాదు. అది నాశనం చేయడం అనే లక్షణం అది. అలా కాకుండా లైట్ వెలుగుతుందా, పగలొచ్చింది కదా, ఇప్పుడు మనం లైట్ వెలగకూడదు కాబట్టి ఏం చేయాలి? ఆ లైట్ దగ్గర స్విచ్ ఎక్కడ ఉందో చూసి ఆ స్విచ్ని ఆపేయడం అనేది మన నిర్మాణాత్మకమైన వైఖరి అనమాట. లేదు ఆ స్విచ్ ఎక్కడ ఉందో మనకు తెలియదు కాబట్టి అప్పుడు ఏం చేయాలి? ఆ సంబంధిత డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి ఇలా పగలు కూడా లైట్ వెలుగుతున్నా సరే దానివల్ల ఎనర్జీ అనేది పాడైపోతుంది కాబట్టి మీరు దాన్ని చూడండి అని చెప్పని వాళ్ళ కంప్లైంట్ అయినా ఇవ్వాలి. అంతేగాని దాన్ని పాడు చేసేటువంటి పరిస్థితులు మనకి ఉండకూడదు. ఓకేనా? అలా మన శాస్త్రీయ వైఖరి అలవాటు చేసుకుని దేనికోసమైనా సరే వట్టినే నమ్మడానికి మనం ఒప్పుకోము. శాస్త్రం అంటే ఖచ్చితంగా అది నిరూపించగలిగి ఉండాలి. అక్కడెక్కడో దెయ్యం తిరుగుతుందంటే మనం ఒప్పుకోకూడదు. ఎందుకు? ఆ దెయ్యాన్ని మనం చూస్తే కానీ మనం నమ్మడానికి లేదు. సైన్స్ చదువుతున్నామంటే అది నిజమా కాదా ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. అటువంటి వైఖరి మీరు అందరూ కనుక ఏర్పరచుకున్నట్లయితే రాబోయే కాలంలో మీరే పెద్ద శాస్త్రవేత్తలుగా మారతారు. ఇలాంటి చంద్రయాన్ 3లు ఇంకా ఎన్నో జరిగి మన స్పేస్లో ఉన్నటువంటి అద్భుతాలన్నింటినీ కూడా మీరే వివరించే స్థాయికి ఎదగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
And my friends.
అవన్నీ అక్కర్లేదు.
Respected principal and my friends, myself Archana from 9th standard in ZPHS Pedaparupadu. Today I am going to give some information about a fabulous project.
Done by our ISRO is none other than Chandrayaan. The meaning of Chandrayaan is moon vehicle in Sanskrit. It was India's first lunar mission launched in 2008. It allows the India's first lunar mission in 2008.